kathavani శ్రోతలందరికీ చెప్పాలని ఉందికి స్వాగతం. నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని. ఈ వారం మన చెప్పాలని ఉందిలో ఇంట గెలవటమే కష్టం అన్న ఇంటింటి వాస్తవ విషయాల గురించి ఉన్నది ఉన్నట్టు సరదాగా కాసేపు, సీరియస్గా మరి కాసేపు మాట్లాడుకుందామండి. ఈనాటి నా ఈ మాటలు వింటే మీకు కూడా ఇది మా ఇంటి కథలాగే ఉందని అనిపించటం గ్యారంటీ. ఇంకా ఊరించకుండా వెంటనే నేను ముందుగా స్క్రిప్ట్ రాసుకుని నా స్వరంతో వినిపిస్తున్న ఈ సబ్జెక్టులోకి ప్రవేశిస్తాను. ఇంట గెలిచి రచ్చ గెలువు అన్నది మనం చిన్నప్పటి నుంచి వింటున్నా అంటున్న సామెత. ఇలాంటిదే మరొకటి, ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికి ఎగరాలని అనుకుందట. ఒక కోణంలో ఆలోచిస్తే దీని భావం చిన్న చిన్న ప్రయత్నాలు ముందు చేసి ఆ తర్వాత పెద్ద పెద్ద ఘనకార్యాలు సాధించు అని. ఇలా మీతో అంటుంటే ఇలాంటిదే మరో సామెత గుర్తుకొచ్చిందండోయ్. అదేమిటి అంటే, అన్నప్రాసన్నాడే ఆవకాయ అన్నది. అంటే క్రమక్రమంగా ఎదుగు, తొందరపడకు, పరిగెత్తి పాలు తాగిన దానికన్నా నిలబడి నీళ్లు తాగటం మంచిది అన్న పెద్దల హితబోధ ఇందులో ఉంది. పెద్దలు ఏది చెప్పినా అనుభవ జ్ఞానంతో చెప్తారు గనక వీటన్నిటినీ మనసులో పెట్టుకొని జీవనయానాన్ని ప్రారంభించాలి అందరూ, ముఖ్యంగా యువత. అయితే ఇక్కడ మీకు నేను చెప్పాలనుకున్న ముఖ్య విషయం ఏమిటంటే, ఈనాటి మన ఇంట గెలవటమే కష్టం అన్న ఈ టాపిక్ని నేను ఆ కోణంలో మీతో మాట్లాడబోవటం లేదు. ఎందుకంటే మన టైటిల్ ఇంట గెలిచి రచ్చ గెలువు కాదు, ఇంట గెలవటమే కష్టం అన్నది. అది కష్టం ఎందుకో సవివరంగా మీకు నేను అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్టు అంత వివరంగా చెప్తాను. అవతార పురుషుడైన ఒక అమ్మకు కొడుకే. ఈ రోజేంటో సామెతలు ఒకదాని వెంట మరొకటి అలా దూసుకొని వచ్చేస్తున్నాయి. అయితే దీనికి నేను ఒక కొత్త సామెతను జోడిస్తాను. ఎవరో ఒకళ్ళు నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు పుట్టించకపోతే కొత్త సామెతలు ఎలా పుడతాయి చెప్పండి? కాకుంటే కాలాన్ని బట్టి చిన్న చిన్న మార్పు చేర్పులు అంతే. ఇంతకు ఆ సామెత ఏంటో చెప్పనే లేదు కదూ. అదేమిటి అంటే, దేశానికి రాజైనా తన భార్యకు భర్తే. బాగుంది కదా ఇది. ఇవాళ రేపు మొగుళ్లను ఓ ఆట పట్టిస్తూ పత్రికల్లో ఎన్ని జోక్స్ కార్టూన్స్ వస్తున్నాయో అందరికీ తెలుసు. అదేంటో మగవాళ్ళ మీద వేసిన కార్టూన్స్ దీపావళి టపాకాయల్లా భలేగా పేల్తాయి. మగవాళ్లతో అంట్లు తోమిస్తూ, బట్టలు ఉతికిస్తూ, వంట చేయిస్తూ వేసే జోక్సుకు గిరాకీ ఎక్కువ.
అలాంటిదే రివర్స్లో ఆడవాళ్ళ మీద వేయండి, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా నవ్వరు. పైగా ఇందులో జోకేముంది అంటారు. అందుకే ఢిల్లీకి రాజు అయినా అన్నాను కానీ రాణి అయినా అని అనలేదు. జోరోంకా గులాం అని హిందీలో ఒక కహావత్ ఉంది. భార్యా సేవకుడు, భార్య బాధితుడు, ఆఫీసులో పులి, ఇంట్లో పిల్లి వంటివి ఇలాంటివి. ఇలా అనగానే అంతా మూతలు మూసుకొని నవ్వుతారు. అదే భర్త చే బాధితురాలు అంటే ముఖాలు సీరియస్గా పెట్టి పాపం అని సానుభూతి చూపిస్తారు. లేకుంటే ఇది దారుణం అంటూ అగ్గి మీద గుగ్గిలం అవుతారు. సరదాకి ఇంతసేపు ఇక్కడ అలా లోకం పోకడ గురించి మాట్లాడుతూ వస్తున్నాను కానివ్వండి, అసలు విషయం ఏమిటంటే మన టాపిక్కి సంబంధించినంత వరకు బయట ఎంత గొప్పవాడైనా ఇంట్లో మొగుడంటే పెళ్ళానికి నువ్వు చాలా మామూలోడివి అన్నంత అలుసు. పెళ్ళాం ఎంత తెలివిగలదైనా ఎంత అందగత్తైనా నువ్వో తెలివి తక్కువ దద్దమ్మవి, నువ్వో పల్లెటూరు రకానివి అనేటంతా చులకన మొగుడిగారికి. పెళ్ళాం ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అయినా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినా ఇంటికి రాగానే మొగుడి దృష్టిలో ఏమీ తెలియని మాలోకమే. అలాగే ఇంట్లో ఏ అమ్మమ్మలో బామ్మలో తాతయ్యలో ఉంటే మనవడు పాతికేళ్ల పడుచువాడైనా వాళ్ళ దృష్టిలో ఇంకా కుర్రకుంకే. ఐఏఎస్ చదివి కలెక్టర్ అయిన మనవణ్ణి పట్టుకొని, ఏరా బడవాయ్, ఏదో ఉద్యోగం వెలగబెడుతున్నావట కదా, పెద్ద ఉద్యోగం, నీకేమొచ్చని నీ ముఖం, ఏడేళ్ల దాకా పక్క తడిపేవాడివి, పదో ఏడొచ్చినా పలకాబలపం పట్టుకొని బడికెళ్ళటానికి నేను వెళ్ళను అంటూ ఇంటి చుట్టూ నన్ను ఉరుకులు పెట్టించి నానా హైరానా పెట్టేవాడివి. అందుకే నీకు నేను ఆ రోజుల్లో మొద్దురా చిప్ప అని పేరు పెట్టాను. ఇప్పుడేదో అకస్మాత్తుగా పొడి చేస్తున్నావంటే నేనెలా నమ్ముతాను అంటూ దీర్ఘం తీస్తారు ఎగతాళి చేస్తూ తాతగారు. అలాగే దగ్గరి బంధుజనం, మేనత్తలు, మేనమామలు, పిన్నులు, బాబాయిలు అంతా కూడా తమ అన్న కొడుకో అక్క కూతురో సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని గొప్పవాళ్ళైనారంటే చస్తే నమ్మరు. వాడికి అంత తెలివితేటలెక్కడివి, ఏ కాపీలు కొట్టి పాస్ అయ్యాడో లేక లంచాలు ఇచ్చి ఉద్యోగం సంపాదించాడో అని చులకం చేసి మాట్లాడతారు. పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు. ఎంత దూరమైనా వెళ్ళి సంజీవని మొక్కను పెకలించుకు రావాలే గాని.
ఇంట్లో అమ్మ వండిన కూర రుచించదు, పొరుగింటి పుల్లకూర రుచిగా ఉంటుంది. ఇంట్లో చొక్క బంగారం లాంటి అందమైన పెళ్ళాం ఉన్నా తను పనికిరాదు గాని సినిమా తెర మీద తళుకు బెళుకుల బెంటెక్స్ భామలను మాత్రం ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చూస్తారు మొగుళ్ళైన మగరాయిళ్ళు. అంతెందుకు, వేలెడు లేని పిల్ల వెధవలకు కూడా అమ్మంటే నాన్నంటే అయిష్టం. ఫ్రెండ్స్ల మమ్మీలు డాడీలు మాత్రం తెగ నచ్చేస్తారు. కథావాణి శ్రోతలు, ఇదండి మానవ నైజం, కుటుంబాలలో కనిపించే మానవ సంబంధాల ఫార్సు. అందుకే అన్నది ఇంట గెలవటమే కష్టం అని. ఒక పక్క దేశమంతా ఆహా ఓహో ఎన్ని తెలివితేటలు, ఏమి ఇన్వెన్షన్, అద్భుతం, అపూర్వం, మన దేశానికే గర్వకారణం అంటూ పొగుడుతూ ఆకాశానికి ఎత్తేస్తుంటే, మరోపక్క మన ఇంట్లో వాళ్ళు మాత్రం మనని గడ్డిపోచలా తీసి పడేస్తూ ఉంటారు. మీరు ఏ పాపులర్ రైటర్నైనా ప్రశ్నించి చూడండి, మీ రచనల పట్ల మీ వారి లేక మీ శ్రీమతి గారి అభిప్రాయం ఏమిటి అని. ఆయన అసలు నా పుస్తకాలే చదవరు అను ఆమె ఆమె అభిమాన రైటరు వేరే ఉన్నారు, నా పుస్తకం ఆమె చదవదు అని ఆయన సమాధానం ఇస్తారు. రచనలే కాదు, ఏ కళైనా అంతే, ఏ అచీవ్మెంట్ అయినా అంతే. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాటిని చదవరు, చూడరు. ఇంట అయినా లేక ఇంటావిడ బయట ఎలా రాణిస్తోంది అన్న విషయాల పట్ల వాళ్లకు అవగాహన, కనీస ఎరుక కూడా ఉండవు. ఎక్కువ శాతం, నూటికి తొంభై శాతం ఇంతే. ఏ పది శాతం ఇళ్లలోనూ ప్రోత్సాహం లభిస్తుందేమో. ఒక మహానుభావుణ్ణి బయటికి వాళ్ళెవరైనా ఎక్కడైనా కనిపించి మీ ఆవిడ వండర్ఫుల్ లేడీ అంటే, అవునా నాకు తెలియదే అని మనసులో అనుకొని పైకి ఒక చిరునవ్వు చిందిస్తాడు తప్పదన్నట్టు. ఆ చిరునవ్వు తీరే అతన్ని ఆ ప్రశ్న అడిగిన ఎదుటి వాళ్లకు ఇట్టే పట్టిస్తుంది. ఎందుకంటే face is the index of mind అన్నారు కదా మరి. మన బాడీ లాంగ్వేజ్ మన నోటికన్నా ఎక్కువ స్పష్టంగా నిజాలు మాట్లాడగలదు. మనసు సాక్ష్యానికి అంత బలం ఉంటుంది మరి. ఈ విషయాన్ని అలా ఉంచితే ప్రపంచ చరిత్రలోని మన సుప్రసిద్ధ కళాకారులు, శాస్త్ర పరిశోధకులు, పరిపాలకులు, రాజకీయ నాయకులు ఇలా ఎవరి జీవిత చరిత్ర చూసినా అందులో చాలామంది పెళ్ళాలు గద్దరి వాళ్ళై ఉండటమో, తల్లిదండ్రులు పోట్లాడుకొని విడిపోయి ఒంటరి జీవితాలు గడుపుతున్న వాళ్ళై ఉండటమో, పెద్దల అనాదరణకు గురి అయిన మానసిక హింసను, టార్చర్ను అనుభవిస్తున్న యువత అయి ఉండటము, ఇలా ఏదో ఒక గత చరిత్ర వాళ్లకుంటుంది. ఇలా తన ఇంట్లోనే తన ప్రతిభకు, గొప్పతనానికి గుర్తింపు లేకపోవటానికి, రచ్చగెలిచినా ఇంట గెలవలేకపోవటానికి కారణాలేంటో వాటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మనిషి సహజంగా తన కుటుంబ సభ్యులతో కన్నా స్నేహితులతో, అపరిచితులతో ఓపెన్గా మాట్లాడతాడు. ఎందుకంటే అతనిలోని లోపలి వ్యక్తిగత విషయాలు కాకుండా అతని మాట తీరు, అందులో వ్యక్తమయ్యే జ్ఞానం, తెలివితేటలు, ప్రతిభ, వీటిని వాళ్ళు త్వరగా అవలీలగా గుర్తించగలుగుతారు గనక. అతను సైతం ఎదుటి వ్యక్తులు తనకు కొత్తవారు గనక వాళ్లతో ఫ్రీగా మాట్లాడగలుగుతాడు. ఒక పత్రికలో వచ్చిన ఒక రచయిత కథను ఆయన ఎవరో పర్సనల్గా తెలియకపోయినా చదివి బాగుంటే అబ్బా ఎంత బాగా రాశాడు అని ప్రతి పద ప్రయోగాన్ని, వాక్య నిర్మాణాన్ని, శైలిని, పాత్ర చిత్రణను పట్టి పట్టి చూసి మెచ్చుకుంటారు. అదే ఇంట్లో భార్య రాసిన కథను భర్త, భర్త రాసిన కథను భార్య చదివితే అసలు చదవరనుకోండి, ఒకవేళ చదివితే అంతగా ఆస్వాదించలేరు. ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి ఒకే ఇంట్లో ఎదురెదురుగా రోజూ చూస్తూ ఉంటారు కనుక. అలాగే పేరెంట్స్, పిల్లలు. తల్లిని ముందు తల్లిగానే చూస్తారు పిల్లలు, ఆ తర్వాతే ఆమె ప్రొఫెసరా రచయిత్ర అన్నది. ఒకవేళ ఆమె రచనలు చదివినా అందులో రొమాంటిక్ డైలాగులు, విలన్ చెత్త డైలాగులు ఉంటే అమ్మేంటి ఇలా రాసింది, అమ్మ పైకి అలా కనిపించదే అనుకుంటారు. అలాగే నాన్న, చిన్నప్పటి నుంచి నాన్నతో ఒక దగ్గరితనపు అనుబంధం ఉంటుంది పిల్లలకు. దాంతో నాన్న బయట ఎంత గొప్పవాడైనా వార్తాపత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా ఎంత పొగుడుతూ వార్తలు వ్రాసి ఎన్ని క్లిప్పింగులు చూపిస్తున్నా నాన్న బయట ఏదో పొడి చేశాడంటే పిల్లలు నమ్మరు. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు లుంగీనో పైజామానో వేసుకొని తమను భుజాల మీద కూర్చోబెట్టుకొని మోస్తూ, లేక కింద నేల మీద కూర్చొని చిన్నపిల్లాళ్ల తమతో ఆడుతూ ఉండే నాన్న తమతో సమం, అతి సామాన్యం అన్నట్టే వాళ్ళ పిల్లలకు కనిపిస్తాడు. వాళ్ళ మనసుకి అలా అనిపిస్తాడు. అదే ముక్కు ముఖం తెలియని ఆయన ఎవరో ఏదో ఘనకార్యం చేశాడంటే మాత్రం ఆరాధనగా ఆయన వంక చూస్తారు, శ్రద్ధగా ఆయన మాటలు వింటారు, ఆయన్ని రోల్ మోడల్గా తీసుకుంటారు. అందుకే అన్నది మన ఇంట్లో మనం రాణించలేం అని. దీనికి కారణం ఆ గొప్ప వ్యక్తిలోని సైకలాజికల్ బలహీనతలు కూడా, సెంటిమెంట్సు, రక్త సంబంధం, ప్రేమ వంటివి కూడా.
పబ్లిక్ మీటింగ్స్లో స్టేజి మీద నిల్చొని ఎంతమంది ముందైనా అదిరిపోయే స్పీచ్ ఇచ్చే ఒక గొప్ప స్పీకర్ ఆ సభలో ముందు వరుసలో తన తండ్రో అన్నో తన భార్యో కూర్చుని ఉంటే మాట్లాడలేడు. నాలుక తడబడుతున్నట్టు ఆగి ఆగి భయపడుతూ మాట్లాడతాడు. కాన్షియస్ అవుతాడు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చి మనసులోకి చేరుతుంది. అలా మొహమాటం, సిగ్గు ఉండటానికి కారణం వాళ్ళని ఇంట్లో మరో రూపంలో మరో బంధుత్వపు వరుసతో రోజు చూస్తుండటం వల్ల, ఆ చనువు వల్ల వాళ్ళు సైతం వీళ్ళ మీద కొన్ని నెగటివ్ ఫిక్స్డ్ అభిప్రాయాలు ఏర్పరచుకొని ఉండటం వల్ల బయట వాళ్లతో ఈ ఇబ్బందులు ఉండవు. ఇలా సిగ్గు మొహమాటాలే కాదు, తన వాళ్ళ విషయంలో ప్రతి వ్యక్తికి కొన్ని భయాలు, ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ కూడా కొన్ని సందర్భాలలో మనసులో వచ్చి చేరుతుంది. అతను ఎంత ప్రతిభాశాలి అయినా కూడా. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ప్రముఖ కార్డియాక్ సర్జన్ తన కూతురికో కొడుకుకో సర్జరీ చేయాలంటే చేయలేడు. చర్మం మీద కత్తి పెట్టగానే చేతులు వణుకుతాయి. రక్తం కనిపించగానే భయపడిపోతాడు. అంతెందుకు, అసలు ఆపరేషన్ థియేటర్లోకే అడుగుపెట్టడు. ఆపరేషన్ చేసే ప్రయత్నం కూడా చేయడు. ఎంత విచిత్రమో కదా మనిషి మనసు, దాని తత్వం. అందుకే మనసు గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాల్సింది చాలానే ఉంటుంది ఎప్పుడు. kathavani శ్రోతలు, చిన్నతనంలో జీవితంలో వ్యతిరేకతను, అవమానాలను ఎదుర్కొన్న వాళ్ళు కొంచెం పెరిగి పెద్దయ్యాక నేనేంటో ప్రూవ్ చేస్తాను, గొప్పవాణ్ణై అందరినోళ్ళు మూయిస్తాను అని ప్రతిజ్ఞలు చేస్తారు. కానీ తర్వాత అతను ఎంత గొప్పవాడైనా తన వాళ్ళను మాత్రం తను మెప్పించలేడండి. ప్రపంచాన్ని మెప్పించగలడేమో కానీ తనవాడు తన మనిషి అనుకున్న తన సన్నిహితులలోని ప్రతిభను గుర్తించి మెచ్చుకోవటం, అతను సాధించిన ఆ ఫలితాలను తను అనుభవించటం అనేది యువతలి వాళ్ళు కూడా చెయ్యలేరు. చాలా చాలా అరుదుగా, చాలా తక్కువ మంది విషయంలో జరిగే పని అది. అందుకే ఈ విషయాన్ని అనుభవపూర్వకంగా చెప్పిన ఇన్ని సామెతలు వెలిశాయి అని చెప్తూ ఇంతటితో ఈ ఇంట గెలవటమే కష్టం అన్న టాపిక్ని ముగిస్తున్నాను. నా ఈ మాటలు గనక మీకు నిజమే అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వారం మరో ఆసక్తికరమైన టాపిక్తో కలుసుకుందాం. అందాక సెలవు. ధన్యవాదాలు.